మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఏదైనా వ్యాఖ్య చేసేటప్పుడు, పోస్ట్ పెట్టేటప్పుడు తిట్లు, అసభ్యమైనవి ఆ బ్యాచ్ని పక్కన పెట్టండి. రాజకీయంగా రాసేవాళ్ళైనా సరే తమ పార్టీని, తమ నాయకుడిని, తమ సంస్థను సమర్థించడం కోసం వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు ఒకే విధమైన వ్యూహాన్ని అనుసరించాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. అలాగే అవతలి వాళ్ళని తప్పు పట్టే వాళ్ళు కూడా అక్కడ ఏముంది వాస్తవంగానే చూడాల్సి ఉంటుంది. అంటే సాంకేతికంగా, టెక్నికల్గా మీడియాలో కాకపోతే ఇంకెక్కడ చూస్తారు? ముఖ్యంగా కీలకమైన వాద వివాదాలు జరుగుతున్నప్పుడు ఆసక్తికరంగా అదాని లంచాలు ఇచ్చారన్న కేసు ఇప్పుడు వాదన వివాదం ఏదైతే నడుస్తుందో దాని మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న వైఖరికి కొమ్మినేని శ్రీనివాసరావు, మాజీ ప్రెస్ అకాడమీ చైర్మన్, జగన్ హయాంలో చేసిన వ్యక్తి, సాక్షిలో ముఖ్య పాత్రధారి, చాలా కాలంగా మిత్రుడు అనుకోండి, ఆయన రాసినటువంటి వ్యాసం జగన్ ఇరకాటంలో పెట్టేట్టుగా ఉందని సోషల్ మీడియాలో పోస్టులు. ఈ రెండిట్లో కూడా కొంచెం సత్యం ఉంది, కానీ ఖచ్చితంగా టెక్నికల్గా చూస్తే అలా లేదు. జగన్ ఏమంటారు? ఆంధ్రప్రదేశ్ సెక్కి ఒప్పందం కుదుర్చుకున్నాయి తప్ప ఇందులో అదానీల ప్రమేయం లేదు. అదే ఆయన వాదన. లాభసాటి 1,00,000 కోట్లు మిగులుతాయి. ఇది వాటి మీద నా పోస్టులు చాలా ఉన్నాయి, మళ్ళీ చెప్పను వీడియోలో. కానీ అదే సమయంలో నా పేరు అక్కడ లేదు, ఎక్కడన్నా చూపించండి. నా పేరు వాళ్ళు చెప్పకపోయినా ఇక్కడ పత్రికలు రాశాయి కాబట్టి నేను ఆంధ్రజ్యోతి, ఈనాడు మీద పరువు నష్టం కేసు వేస్తాను, వాళ్ళు సారీ చెప్పాలి అని ఆయన ముందుగా నోటీసులు పంపించారు. నా పేరు అక్కడ లేదని ఆయన చెప్తున్నటువంటి మాట. అయితే జగన్ ఇలా చెప్తుంటే కొమ్మినేని తన దాంట్లో జగన్కు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు అమెరికా పోలీసులను ప్రభావితం చేసి ఇది తెప్పించాడు అని రాశారు. ఆ విధంగా ఆయన జగన్ ఇరకాటంలో పెట్టాడు అన్నది సోషల్ మీడియా పోస్ట్. ఇది చదివితే నిజమే అనిపిస్తుంది. నిజంగా ఆయన రాసిన దాంట్లో ఒక ఆంధ్రప్రదేశ్ పేరు మాత్రమే ప్రస్తావించడం అనుమానాస్పదంగా ఉంది. దేశంలో ఇక్కడ జగన్ ప్రత్యర్థులు ఎవరు అమెరికా పోలీసులను ప్రభావితం చేసి ఇలా చేశారేమో అని సందేహం కూడా కలుగుతుంది. ఇంకా ఒక అడుగు ముందుకేసి మోదీని అంతర్జాతీయంగా మోదీ శత్రువులైన వాళ్ళు ఇది పెట్టించింటారేమో అని కూడా వస్తుంది. ఇదంతా కుట్ర ఉందేమో దీని వెనకాల. ఇదే భాష కాదు, అచ్చంగా ఈ అంశాలు ఆయన రాశారు. అంటే కుట్ర, ఇదంతా కుట్ర, ఏం జరగలేదు అది కదా. అదానీని కూడా ఏమీ జరగలేదు అనేది వైసీపీ వాదన, అధికార వాదన, అదే దాదాపు అందులో కూడా ఉంది. ఇక్కడ సమస్య ఏమొచ్చింది? ఆ సోషల్ మీడియా పోస్ట్లో వాళ్ళు ఏం రాస్తారు? జగన్ అక్కడ నా పేరు లేదు అని చెప్తుంటే కొమ్మినేని జగన్కు వ్యతిరేకంగా కుట్ర చేసి అమెరికా పోలీసులను ప్రభావితం చేసి రాయించారని పెట్టాడు.
కాబట్టి ఆ విధంగా ఇది జగన్కి ఇరకాటం అన్నది ఆ పోస్ట్లో ఆ సైట్లో రాశారు. నిజమేంటి అంటే, నిజమే జగన్ అలా చెప్పారు, అది లేనే లేదు, అమెరికా పోలీసులు అలా చెప్పలేదు అని ఆయన చెప్తుంటే అమెరికా పోలీసులను ఇన్ఫ్లుయెన్స్ చేసి రాయించారని ఈయన చెప్తే ఈ రెండింటికి వైరుధ్యం ఉంది కదా అని ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అయిపోయారు వాళ్ళు. అదే మనం ఎవరినైనా అనేటప్పుడు పరిశీలించాల్సింది నిశ్చితంగా. ఆయన నిజంగా స్థూలంగా అంటే పైకి చూస్తే ఈ విరుద్ధంగా ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ ఆయన ఒక జాగ్రత్త తీసుకున్నాడు. అమెరికా పోలీసులు ఒక ఆంధ్రప్రదేశ్ పేరును మాత్రమే ప్రస్తావించడం, మన ఆంధ్రప్రదేశ్ పేరును అన్నాడు కానీ జగన్ పేరును ప్రస్తావించారని ఆయన కూడా రాయలే. మరొక చోట జగన్ పేరు తీసుకున్నారు. అదేంటి అంటే ఇక్కడ జగన్ ప్రత్యర్థులైన వాళ్ళు ఎవరైనా వాళ్ళని ప్రభావితం చేసి ఇలా రాయించారేమో అని పెట్టారు. అంటే దీని అర్థం ఏంటి, జగన్ పేరు ఉంది అని ఆయన కూడా చెప్పట్లేదు, కానీ తను ఒక వ్యాఖ్యాతగా రాస్తున్నప్పుడు ఈ మొత్తం వ్యవహారం వెనుక చంద్రబాబు నాయుడు ప్రభావం ఉంటుందేమో లేకపోతే ప్రత్యర్థులు ఉందేమో అన్నారు. ఒకటైతే ఇక్కడ నిజం, నేను చాలాసార్లు అనేవాడిని, ప్రత్యర్థులు అయినప్పటికీ వైసీపీ వాళ్ళు చంద్రబాబుకున్నటువంటి పలుకుబడిని పట్టును చాలా ఎక్కువ అంచనా వేస్తుంటారు. అమెరికా వ్యవస్థలను, ఎఫ్బిఐని, సెక్ను, పోలీసులను కూడా ప్రభావితం చేసేటంత అంత అపారమైన శక్తి చంద్రబాబు నాయుడుకే ఉంటే ఇన్ని అవస్థలు పడి ఉండేవాడు కాదు మొన్న. అలాగే అదానీని ప్రసన్నం చేసుకోవడానికి, సారీ మోదీని ప్రసన్నం చేసుకోవడానికి ఎన్ని అవస్థలు పడ్డారో మనం చూసాం. ఇప్పుడు కూడా ఆ ఇరకాటంలోనే ఆయన ఉన్నారు. అమెరికా పోలీసులను ఇక్కడి నుంచి నడిపించి ప్రభావితం చేయగలిగింది ఆయనకు ఉందని నేను అనుకోను. చాలాసార్లు చాలా ఎక్కువగా చెప్తుంటారు, వాళ్ళు కూడా అలాగే చెప్తుంటారు వీళ్ళ గురించి. అందుకే వైరభక్తి అంటారు ఇట్లాంటి దాన్ని. ఏదైతేనేమి అది ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే, ఈ వాదన తమ నాయకుడు చేస్తున్న ప్రధాన వాదన కొంచెం ఇబ్బంది కలిగిస్తుందని ఆయన గుర్తించలేదు. కానీ ఆయన రాసేటప్పుడు జగన్ పేరు ఉంది అని రాయలేదు అన్న వాస్తవాన్ని ఇక్కడ వ్యాఖ్యానిస్తున్న సోషల్ మీడియా వాళ్ళు కూడా చెప్పట్లేదు. అంటే ఎవరి అత్యుత్సాహం వాళ్ళది. మనం ఏం చెప్తాం, ప్రజల కోణం రాష్ట్రానికి దేశానికి నష్టమా లాభమా, దాని యొక్క నిజానిజాలు అంటే అదే ఎక్కువగా చూడాలి. కానీ వాళ్ళను వీళ్ళను ఖండించడానికో సమర్థించడానికో ఎవరు రాసినా కానీ అందులో ఇలాంటి సమస్యలు వస్తాయి. అది అమెరికా అయినా, ఇండియా అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, తమిళనాడు అయినా.